అందరికీ నమస్కారం. మన భీమవరానికి దగ్గరలో ఉండి మండలంలో ఎన్ఆర్పి అగ్రహారంలో బీసీ కాలనీలో శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు అందుకుంటున్నారండి. సుమారుగా 40 సంవత్సరాల క్రిందట ఆ ఊరి గ్రామస్తులైన పెండెం పెద్దిరాజు గారు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాల్లో ఇల్లు కట్టుకోవడం మొదలుపెట్టారంట. ఆ సమయంలో అక్కడ పుట్ట రూపంలో స్వామివారు దర్శనమిచ్చారు. అయితే పెద్దిరాజు గారి భార్య ఎవరైతే ఉన్నారో లక్ష్మి గారు, ఆవిడ పుట్టలో పాలు పోస్తుండగా స్వామివారు దర్శనమిచ్చారట. ఆ టైంలో ఆవిడ కళ్ళు తిరిగిపోయి పడిపోయారట. ఇది తెలుసుకున్న వాళ్ళ అత్తగారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పుట్టను తవ్వగా ఆవిడ కళ్ళు తిరిగిపోయి రక్తం కక్కుకొని కింద పడిపోయారట. అయితే స్వామివారు లక్ష్మి గారి మీద వాలి ఇక్కడ పూజలు చేయమని కోరారటండి. అప్పటి నుంచి ఆ గ్రామ ప్రజలందరూ స్వామివారిని పూజిస్తూ సేవిస్తూ తరిస్తారు. ఫస్ట్లో స్వామివారికి చిన్న ఆలయాన్ని నిర్మించి పూజలు చేశారటండి. తిరిగి మళ్ళీ 2024 సంవత్సరంలో పునఃప్రతిష్ఠ జరిపించారు. ఈ టెంపుల్ కున్న ప్రత్యేకత ఏంటో చెప్పమంటారా? మన మనసులో ఉన్న కోరికను కోరుకొని స్వామిని తీర్చమని అడిగి వెనక భాగంలో స్వామివారి ఆలయ గర్భాలయంలో వెనక భాగంలో ఆ నాణాన్ని ఏదైతే గోడకు పైన అంటిస్తారో అది అంటుకుంటే గనక స్వామివారి మన అభిష్టాలను నెరవేరుస్తారని ఆ గ్రామస్తులు నాకు చెప్పారండి. మీరు కూడా ఈ టెంపుల్ని ఒకసారైనా విజిట్ చేయండి. Thanks for watching అండి.